అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఈ ముగ్గు చూడండి, లింగము రూపంలో ఈ విధంగా ముగ్గు కార్తీక సోమవారం రోజు మూడవ వారం ఈ విధంగా వేసుకున్నాను. బంతిపూలన్నీ కట్ చేసి ఈ విధంగా వేసుకొని అది వచ్చి బిల్వపత్రిలాగా పుష్పము తా ఉండేదట్లా ఆ విధంగా ముగ్గు అలంకరించుకున్న. మీకు నిన్నటి వీడియోలో కార్తీక సోమవారం రోజు ముగ్గు పెట్టలేదు, ఆదివారం రోజు ముగ్గు చూపించిండేది నిన్నటి వీడియోలో. ఈరోజు కార్తీక సోమవారం మూడవ సోమవారం రోజు. ఇంకా నిన్నటి వీడియోలో మనం ఎక్కడికి వెళ్ళినామో వనభోజనాలకు వెళ్ళినాం కార్తీక మాసంలో ఈ విధంగా అని చెప్పినా కదా. ఆ విధంగా కార్తీక మాసంలో మనం ఎక్కడికో ఒక చోటికి వనభోజనాలకు ఉసిరి చెట్టు ఉంటుంది, అక్కడికి వెళ్ళి ఉసిరి చెట్టుకు పూజ చేసుకొని ఆ విధంగా అన్నీ మనం ఏమో మనం ఏం చేసబోతామో అవి పెట్టి ఉసిరి చెట్టుకు పెట్టి తర్వాత మనం భోంచేసి మనతో వచ్చింటారు చూడండి, వాళ్ళకు అందరము మంచిగా ఒకటి అనేది అందరం చేసబోతాం పోయినప్పుడు. అప్పుడు ఆ విధంగా అందరము షేర్ చేసుకొని తినడం వల్ల దామోదరుకు లక్ష్మికి పూజ చేసిన ఫలితం వస్తుంది అని పురాణాలు చెప్తాయి. కార్తీక మాసంలో ఈ విధంగా పోవడం వల్ల కానీ చాలా మంచిది. మరి వచ్చేసి ఈ అమ్మ వచ్చే ఈ అమ్మ గుడి దగ్గరికే మనం పోయిండేది. అక్కడ వచ్చేసి గంగమ్మ గుడి, అప్పటికే లాక్ వేసేసినారు. అంటే ఎక్కువ జనం ఉండరు అక్కడ, ఎప్పుడో ఒక రోజు ఉంటారు. ఇట్లా మనకు ఉసిరి చెట్టు ఉంది, గొయ్యి దీపారాధన గంగమ్మ దగ్గర ఈ విధంగా వెలిగించుకున్నాను. ఈ అక్క మనతో వచ్చింది చూడండి, ఆ అక్క వెలిగించుకుంది, ఇద్దరం వెలిగించినాము దీపాలు గంగమ్మ దగ్గర. కానీ ఈ విధంగా వెలిగించుకొని గంగమ్మ అమ్మవారు ఆమె లాక్ వేసినారు కదా, సరిగ్గా కనిపించలేదు. నేను ఆటికి చిన్న ఫోన్ పెట్టి దగ్గర పెట్టి ఆ రంధ్రాలు ఉన్నాయి చూడండి, ఆ రంధ్రాల్లో తీసినాను. ఈ విధంగా అంతా ఇక్కడైతేనా ఉసిరి చెట్టు పూజ అన్నీ అయిపోయినాయి. ఇంకొచ్చేసి గంగలో దీపాలు వదిలేసేసి గంగమ్మకు పూజ చేసేసి వచ్చి భోంచేద్దామనేసేసి గంగ దగ్గర మన షాట్ పెట్టింటి కదా, నేను అరటి డొప్పలు కానీ మన చెట్లోటివే ఉంటే కట్ చేసుకొని తీసపోయినాను. దాన్ని ఆ అరటి డొప్ప పైన వచ్చేసి మూడు మూడు ఒత్తులు పెట్టేసి నాది, మా పిల్లలవి, మా వారికి అనేసేసి అన్నీ పెట్టేసేసి పసుపు కుంకుమ పుష్పాలు పెట్టేసి వెలిగించి ఆ విధంగా వదిలిపెట్టినాను. ఆ విధంగా వదిలిపోయి అవ్వ వచ్చేసి ఇంకా బయట గట్టు మీద కూర్చొని చూస్తూ ఉంది ఏ విధంగా వదులుతా అన్నారు అనేసి. నీళ్ళు అయితేనా ఎంత బాగున్నాయో, ఎవరన్నా కానీ ధర్మవరంలో ఉండే వాళ్ళు అయితేనా అనుకూలం ఉంటేనే వెళ్ళండి, చాలా బాగుంది గంగమ్మ గుడి దగ్గర. ఇంకా వచ్చిన తర్వాత దీపాలు వదిలేసి వచ్చిన తర్వాత అవ్వకు అక్కకు భోజనం పెట్టేసినాను. అన్నీ వడ్డిస్తానక్క, మీరు కూర్చోండి, నేను ఆయన వచ్చిన తర్వాత తింటాలే అని చెప్పినాను. తర్వాత వచ్చేసేసి ఆయన రాకనే లేండి తినేసినాను నేను కానీ. మరీ వచ్చేసేసి మనకు ఆల్రెడీ మనం పన్నెండు గంటలకు భోజనం చేస్తాం కదా, కాబట్టి మా నేను కానీ తినేసినాను. ఇంకా ఫస్ట్ కుక్కకు పెట్టేసిన తర్వాత అన్ని భోజనం అంతా అరిటాకులోనే కుక్కకు మనం ఏమేమి తీసుకుపోయినానో అన్నీ పెట్టేసినాను. చీమలకు కానీ ఎక్కడ చూసినా చీమలే ఉన్నాయి. ఇంకా అవ్వ కింద కూర్చోలేదు కాబట్టి అవ్వ ఒక చోట అక్క ఒక చోట అనేసేసి ఇద్దరు సోఫాలోనే కూర్చున్నారు. అక్క అయితే కింద పద్మాసనం వేసుకొని బాగా కూర్చుంటుంది. ఇంకా అన్నీ వడ్డించిన తర్వాత భగవంతునికి నమస్కారం చేసుకొని తింటా అన్నారు. అక్క వచ్చేసి పప్పు అన్నం చేసుకొచ్చింది. ఇంక అప్పటికప్పుడు కదా, ఇంకా స్వీట్ కానీ ఏం తీసివేయలేదు, అరటి పండ్లే స్వామికి నైవేద్యం పెట్టేసినాము. మరి వాళ్ళు తినేసిన తర్వాత వాళ్ళు ఇంకా ఆటోలో బయలుదేరినారు. ఇంకా మా శ్రీవారు వచ్చింటే మా శ్రీవారికి కానీ వడ్డిచ్చేసినాను. ఆయన గారు నమస్కారం చేసుకొని గంగమ్మకి నమస్కారం చేసుకొని ఉసిరి చెట్టుకు నమస్కారం చేసుకొని ఈ విధంగా ఇంకా భోంచేసిన తర్వాత ఒక రెండు గంటలు ఉన్నాంలేండి. అక్కడే కూర్చొని కాసేపు ఉండి మళ్ళీ నీళ్ళ దగ్గరికి కానీ పోయినాము. అక్కడ కాసేపు ఉండేసేసి అసలు వాతావరణం అయితే చాలా బాగుంది. అక్కడ అట్లా ఉన్నప్పుడు తప్పకుండా పోండి. పోవడం వల్ల మనకు కానీ ఏమన్నా మనసు ప్రశాంతంగా కానీ ఉంటుంది. ఇట్లా ఇక్కడికే కాదు, నీళ్ళు అయితేనే చాలా బాగున్నాయి చూడండి. అక్కడ గంగమ్మ గుడి దగ్గర ధర్మవరంలో ఉన్నారు వాళ్ళకైతే తెలుస్తుంది అసలు నీళ్ళు ఎంత తెల్లగా ఉన్నాయంటే అంత తెల్లగా ఉన్నాయి. అసలు దీపాలు వదులుతా అంటే అంత బాగా పోతున్నాయి. కార్తీక మాసంలో ఒక్కరోజైనా వీలైండే వాళ్ళు ఆ విధంగా వదులుకోండి. వీలు కానోళ్ళు మనం ఇంట్లో కానీ ప్లేట్లో ఏ విధంగా వదులుకోవాలో కానీ తులసికోట దగ్గర నేను వీడియోలో పెట్టినా కదా, ఆ విధంగా అయినా వదులుకోండి. ఏ విధంగా వీలైతే ఆ విధంగా చేసుకోండి. చేసుకోకోకుండా ఉండద్దండి. ఏదో ఒక రోజు చేసుకుంటే మనకు మంచిది. పెయిన్స్ ఎక్కువ ఉన్నాయి, బాడీ పెయిన్స్. మనకు బాడీ పెయిన్స్ ఎక్కువ ఉన్నప్పుడు కొంచెం ఉప్పు తీసుకొని నీళ్ళల్లోకేసి నీళ్ళల్లో కరిగిన తర్వాత మనము వేడి వేడి నీళ్ళతో స్నానం చేస్తే కొంచెం రిలాక్స్గా కొంచెం రిలీఫ్ ఇచ్చినట్లు ఉంటుంది. అది కాక మనకి ఏమన్నా జిస్ట్ అయినా కానీ పోతుంది. బాడీ పెయిన్స్ మటుకు కొంచెం పెయిన్స్ అనేది తగ్గుతాయి. అదే ఒక టబ్బులో నీళ్ళు పోసుకొని పాదాలు వేడివేడి నీళ్ళల్లో పెట్టినా రాళ్ళు ఉప్పేసి అదే విధంగా కానీ తగ్గుతుంది. ఇది వచ్చేసి మంగళవారం రోజు ఉదయాన్నే నేను తులసికోట దగ్గర అమ్మవారికి స్వామికి నైవేద్యం పెట్టింటా కదా, ఆ ప్లేటు దీపాలు కానీ నైవేద్యం తింటే పర్లేదు, ప్లేటు దీపాల ప్లేట్ కానీ బీకుతుంది గోమాత. ఇంకా మంగళవారం వచ్చేసి జొన్న దోశకి వచ్చేసి నానేస్తాను. ఇప్పుడు నేను వేస్తేనే బియ్యము ఒక్క అది అర్ధ సేరు అని పెట్టుకున్నా నేను. ఇది సేరు అంటారు, మీకు చూపిద్దామని సేరు చూపిస్తాను. ఇప్పుడు గిన్నెలో ఉంది, ఆ గిన్నెతో జొన్నలు పోసినాను, ఆ గిన్నెతో బియ్యం పోసినాను. ఇంకా ఉద్దిపప్పు మెంతులు వేసేసుకునేది. మరి మనము మెంతులు వచ్చేసి కొంతమంది ఎక్కువ వేసుకుంటారు, కొంతమంది తక్కువ వేసుకుంటారు. ఇంకో నేను ఉద్దిబ్యాళ్ళు మెంతులు ఇన్ని వేస్తాను. జొ జొన్న దోశ ఆరోగ్యానికి కానీ చాలా మంచిది చూడండి. ఎందుకంటేనా మనకు మెత్తగా రాకోకుండా మన దోశల్లాగా రావాలనేసేసి బియ్యం వేసిన షుగర్ పేషెంట్లు కానీ డైట్ ఫాలో అయ్యే వాళ్ళకి కానీ చాలా మంచిది చూడండి. జొన్న దోశ ఈ విధంగా తినడం వల్ల మనకు మంచిది. దీంట్లో ఆనియన్స్ కొత్తిమీర అవన్నీ వేసుకొని అట్లా దోశ వేసుకోవచ్చు, పొంగనాలు వేసుకోవచ్చు. ఇప్పుడు జొన్నలు అనేది చాలా నానల్ల, ఎక్కువసేపు నానాల. బియ్యం తొందరగా ఆరు గంటలకే నానుతాయి, కానీ జొన్నలు అనేది కొంచెం ఎక్కువసేపు నానాల. ఇంకా మరి నానబెట్టేసినాను. ఉదయాన్నే స్నానం చేసి వస్తానే జొన్నలు బియ్యము అవి నానబెట్టేసినాను. ఇంకా మెంతులు అవి వేసేసి నానబెట్టేసినాను. మళ్ళీ ఆడిచ్చేప్పుడు వచ్చేసి కొన్ని అటుకులు వేసుకొని ఆడించుకోండి. ఇంకా సాయంత్రం వేళలో మంగళవారం రోజు సాయంత్రము ఇంకా శివాలయానికి రామాలయానికి వెళ్ళి అక్కడ దీపారాధన చేసి శివాలయానికి వచ్చేసి ఇంకో ఆకాశ దీపము దర్శనం చేసుకొని ఇంకా ప్రదక్షిణ చేసేసి చండీ ప్రదక్షిణ చేస్తాను నేను. ప్రతిరోజు ఒక్క ప్రదక్షిణ అయినా చేస్తే మంచిది అని చెప్పింటే చండీ ప్రదక్షిణ చేస్తాను శివాలయంలో. మన సౌండ్ మనకి వినపడకుండా ప్రదక్షిణ చేయాల శివాలయంలో. ఇంకా మరీ వచ్చేసి ఇంకా సాయంత్రము దోసపిండి ఆడిచ్చిన తర్వాత దోసపిండి ఆడిచ్చేసి పెట్టేసినాలండి ఉదయాన్నే. ఇది బుధవారం ఉదయాన్నే. మంగళవారము దోసకి జొన్నలు నానేసుకున్నాను. ఏమేమి జొన్నలు ఒక గ్లాసు, బియ్యం ఒక గ్లాసు, కొన్ని మెంతులు, కొన్ని ఉద్దిబ్యాళ్ళు చూపిస్తే కదా అన్నీ నానేసుకొని ఆడించుకునేటప్పుడు అటుకులు వేసుకొని ఆడిచ్చేసినాను. మరి వచ్చేసి ఇంకా బుధవారం ఉదయాన్నే మనం దోసపిండి ఈ విధంగా పొంగుతుంది చూడండి. మన దోసపిండి ఏ విధంగా పొంగుతుందో అదే విధంగా పొంగుతుంది. కానీ జొన్నలు కాబట్టి చాలా సేపు నానబెట్టాలి. ఇంకా మీకు ఓపిక ఉంటే నైటే జొన్నలు నానబెట్టండి. ఉదయాన్నే లేస్తానే ఆ నీళ్ళు చల్లేసి వంచేసిన తర్వాత మరి బియ్యము ఉద్దిపప్పు అవన్నీ నానబెట్టుకొని సాయంత్రం మరి మిక్సీకి పట్టుకునేదో గ్రైండర్కి వేసుకునేదో మిల్లులో పట్టించుకునేదో, మిల్లుల్లో కానీ గ్రైండర్లు వచ్చినాయి కదా, ఎవరికి ఏ అనుకూలమైతే ఆ విధంగా చేసుకోవచ్చు. ఇంకా నేను ఎంత కావాలో అంత. ఇది వచ్చేసి అవ్వకి ఇచ్చి పంపిస్తాను నేను.
అవ్వకు వచ్చేసి ఇంకా ట్యాబ్లెట్స్ కానీ అయిపోయింటే బీపీ ట్యాబ్లెట్లు ఇవి నైటు చెప్పింది నాకు. ఇంకా మా వారికి వాట్సాప్ పెడితే తీసుకొని వచ్చినాడు ఉదయాన్నే, నైటే తీసుకున్నాడు ఉదయాన్నే. నేను వచ్చేసి పల్లెము పల్లీ చట్నీ జొన్న జొన్న దోశ వేసి ఇచ్చినాను. బుధవారం రోజు ఉదయాన్నే ఇది టిఫిను. ఈ విధంగా జొన్న దోశ బాగా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది, డైట్ ఫాలో అయ్యే వాళ్ళకు మంచిది. కానీ ఈ కాలంలో చాలా జాగ్రత్తగా ఫుడ్ విషయంలో మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మనకే మంచిది. కానీ ఇంకా బయటికి పోయినప్పుడు అంటే తప్పదు, ఇంట్లో ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా తినే తిండి మనం ఆలోచన చేసి తినడం వల్ల మనకే మంచిది. ఏవంటే అవి తిన్నామంటే నా ఇట్లాంటి వాళ్ళు అయితేనే ఇంక ఏవంటే అవి తిన్నారనుకో, ఈరోజు తింటే సాయంత్రానికి పనుకునేది. మామూలుగానే మనము ఒక పూట పని చేస్తే ఒక పూట పనుకునేది, ఆ విధంగా ఉంటుంది. ఇంకా ఏ ఫుడ్ అంటే ఆ ఫుడ్ తీసుకున్నామంటే చాలా మనకే ఆరోగ్య సమస్యలు ఎక్కువ వస్తాయి. నా బాధ అయితే అట్లా ఇట్లాంటి బాధ కాదులేండి, అట్లా ఉన్నాయి పెయిన్స్. నేను డాక్టర్ దగ్గర కానీ పోయి ఇచ్చినాను, రేపటి వీడియోలోనో పెడతాలేండి. డాక్టర్ దగ్గర పోయింటే డాక్టర్ ఏమన్నాడో అది మీకు చూపించి చెప్తే బాగుంటుంది. వీడియో అయితే తీసినాను, అంటే హాస్పిటల్ అదంతా కాదు, నేను తీపించుకోండి ఎక్స్రా అవి సిటీ స్కానింగ్ చేసినారు, అది చూపిస్తాను. మరొక వీడియోలో కలుద్దాం.